అయిపోయింది.
దిశ పేపర్ చూద్దాం. ఒలింపిక్ గేమ్స్ సంబంధించింది. బా చూడు, వయనాడుది. మృతుల కుటుంబాలకు వెంటనే పరిహారం విడుదల చేయాలి, కేంద్రానికి ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ విజ్ఞప్తి. సీఎం సహాయ నిధికి ప్రతి ఒక్కరూ విరాళాలు ఇవ్వండి, కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్. కేంద్రం నుంచి సాధ్యమైనంత సాయం. వయనాడు ఘటన బాధాకరం, మృతుల కుటుంబాలకు రెండు రెండు లక్షల ఎక్స్గ్రేషియా, గాయపడిన వారికి యాభై వేలు ప్రధాని మోదీ. అబ్బా,
వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పోతే ఎవరికి ఇస్తారు మరి?
మొత్తం మొత్తం ఏమున్నాయి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, నానాలో వాళ్ళు ఉంటారు. నూట ఇరవై మూడు మంది దుర్మరణం, నూట ఇరవై ఎనిమిది మంది గాయాలు. వయనాడులో మృత్యుఘోష, భారీ వర్షాలకు విరిగిపడిన కొండ చర్యలు, ఆరు వందల మంది పైగా వలస కార్మికుల ఆచూకీ గల్లంతు, బురదలో చిక్కుకున్న వందలాది మంది, కొనసాగుతున్న సహాయక చర్యలు. శిబిరాలకు నలభై ఐదు శిబిరాలకు మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది తరలింపు. పలు జిల్లాల్లో రెడ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. రెండు రోజులు సంతాప దినాలు ప్రకటించిన ఆ రాష్ట్ర ప్రభుత్వం. నేడు వయనాడుకు రాహుల్ గాంధీ, ప్రియాంక గవర్నర్. రెండు వేల పద్దెనిమిదిలో భారీ బీభత్సం నాడు నాలుగు వందల ఎనభై మూడు మంది మృతి చెందారు అప్పట్లో రెండు వేల పద్దెనిమిదిలో.
మళ్ళీ ఇప్పుడు వచ్చిందా?
ఇప్పుడు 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 ఆరు వందల మంది ఎనిమిది వందల మంది గల్లంతయ్యారు కదా వేరే పేపర్లో. ఎంత కానీ ఇప్పుడే సంతాపం ప్రకటిస్తారు ఏందో అర్థం కాదు. రన్నింగ్ బస్సులో లైంగిక దాడి, ప్రయాణికులపై రెండో డ్రైవర్ అఘాయిత్యం. రన్ రన్నింగ్ బస్సులో లైంగిక దాడి, ప్రయాణికురాలిపై రెండో డ్రైవర్ అఘాయిత్యం. నోట్లో గుడ్డలు కుక్కి ఘాతుకం. వందకు కాల్ చేసిన బాధితురాలు సోమవారం అర్ధరాత్రి సోమవారం రాత్రి ఘటన. బస్సు నడుపుతున్న డ్రైవర్ నో అదుపులోకి తీసుకున్న ఓయి పోలీసులు. ఇదే బస్సు. హరే కృష్ణ హరే కృష్ణ. దుర్మార్గులు అయిపోతారు రాను రాను. సాఫ్ట్వేర్ ఇంజనీర్పై గ్యాంగ్ రేపు, మద్యం మత్తులో ఇద్దరు యువకుల ఘాతకం, వనస్థలిపురంలో ఘటన. ఇది కూడా వనస్థలిపురంలో కూడా జరిగింది. ఆ ఫ్రెండ్కి ఏదో నాకు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని ఆమె వాళ్ళ ఫ్రెండ్ని తీసుకుపోతే ఆడు ఇంకో తీసుకొచ్చి అంత ఆమెను ఆగం చేసి చేసారు. అంత ఘోరం, ఛీ, తాపించి ఆగం చేసిన. విద్యుత్ కమిషన్ చైర్మన్గా జస్టిస్ మదన్ బి లోకూర్ అధికారికంగా ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. గతంలో ఉమ్మడి హైకోర్టు చీఫ్ జస్టిస్గా సేవలు, సుప్రీంకోర్టు జడ్జిగా ఆరున్నర ఏళ్లకు పైగా అనుభవం. మళ్ళీ బీఆర్ఎస్లోకి గద్వాల ఎమ్మెల్యే, అసెంబ్లీలో కేటీఆర్ భేటు. ఇది చూపించు, ఇక్కడ ఉన్నాడు.
త్వరలోనే కేసీఆర్ని కలుస్తా, నాపై డీకే అరుణ, సరిత యాదవ్ కోర్టులో పిటిషన్ వేశారు, నా పక్షాన కొట్లాడింది బీఆర్ఎస్ పార్టీనే బండ్లా అంటున్నావు. మరి ఎందుకు ఇన్ని తెలిసినావు నువ్వు ఎందుకు పోయినావు మరి? ఎందుకు తెలుసు? అప్పుడున్నంత విలువ ఇప్పుడు ఉంటుంది ఆ పార్టీలో? ఎట్లా తక్కువనే. పోలిటికల్ లీడర్లను వదలము, ఫోన్ ట్యాపింగ్తో సంబంధం ఉన్న ఎవరిని విడిచిపెట్టము, విదేశాల్లో ఉన్న ఇద్దరు కీలక మంత్రులను రప్పించే ప్రయత్నాలు, ఇప్పటికే నలుగురు జైల్లో అనుమానితులను విచారిస్తున్నాం విచారిస్తాం అరెస్టు చేస్తాం మీడియాతో west zone D C P Vijay Kumar అంటున్నాం.
పైకి లేపు.
అంటే పొలిటికల్ లీడర్ కూడా వదలం, అందరు పట్టుకొస్తా అంటున్నాం. నేడు గవర్నర్గా విష్ణుదేవ్ వర్మ ప్రమాణం. రాజ్భవన్లో సాయంత్రం ఐదు గంటలకు హైకోర్టు చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో హాజరు కానున్న సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు. ఇవాళ మన కొత్త గవర్నర్లు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు ఇవాళ. పురపాలకంలో బదిలీలు, ఇరవై నాలుగు మంది ట్రాన్స్ఫర్, స్పెషల్ గ్రేడ్ ఒకటి రెండు మూడు మున్సిపల్ కమిషనర్లకు స్థాన చలనం. గవర్నర్ జాయింట్ సెక్రటరీ జిహెచ్ఎంసీకి బదిలీ, వెయిటింగ్లో ఉన్న ఇద్దరికి పోస్టింగ్లో లాంగ్ స్టాండింగ్లకు షాకిస్తూ సర్కారు నిర్ణయం.